నా నమస్తే అందరికీ. నా పేరు గోరుమంతుల ప్రవీణ్ కుమార్, నాది వేంపేట గ్రామం. నేను చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అభిమానినే. అయితే గత పది సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీకి కోరుట్ల నియోజకవర్గంలో డైహార్డ్ ఫ్యాన్గా పనిచేసిన, నా సొంత ఇంటి పనులు విడిచిపెట్టుకొని మరి పనిచేసిన, నేను పార్టీని నా కుటుంబమే అనుకొని పనిచేసిన. ఎంతలా అంటే పార్టీని ఎవరన్నా దూషించినట్లయితే అది ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, బీజేపీ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, మోడీ కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరిని నిల నిలదీసేవాడిని. దానివల్ల నా మీద కేసులు అయినాయి, దాడులు కూడా జరిగినాయి, ఎన్నో రకాలుగా అవమాన పాలైన ఆస్తులు కూడా పోగొట్టుకున్నా. అంటే ఈ పార్టీ కోసం పనిచేసి నేను నా జీవితాన్నే కోల్పోయినా. అయినా కానీ పార్టీకే పనిచేసుకుంటున్నా. ఈ మధ్యనే నాకు గత ఐదారు నెలల నుంచి మెట్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ అయితే ప్రకటించే ప్రకటిస్తారు, దాంట్లో నీకు అవకాశం కల్పిస్తున్నామని చెప్పి చెప్పారు. వైస్ చైర్మన్గా కొంచెం సంతోషపడ్డా, ఎందుకంటే ఇన్నేళ్ళు కష్టపడ్డందుకు పార్టీలో ఒక నామినేటెడ్ పోస్ట్ వస్తుంది అంటే నాకు నా సేవలు గుర్తించి పార్టీ ఇస్తుంది అని చెప్పి సంతోషపడ్డా. చాలా కాలం నుంచి కష్టపడ్డందుకు ఈ గుర్తింపు వచ్చిందని చెప్పి నేను కష్టపడ్డందుకు ఈ చాలామంది నాకు అప్రిషియేట్ చేసిర్రు, శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా నాకు శుభాకాంక్షలు తెలిపారు. మొత్తం నా పేరు బ్లేమ్ అయింది. ఇప్పుడు తీరా చూస్తే ప్రకటించిన తర్వాత నా ప్లేస్లో వేరే వాళ్ళ పేరు ఉండడం వల్ల నేను తీవ్ర మనస్తాపానికి గురై ఒక మూడు రోజులు నిద్రపోలేను, నిద్రలేని రాత్రులు గడిపిన. విపరీతంగా మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. ఎందుకంటే పార్టీ కోసం ఇంత కష్టపడ్డావు, అటువంటిది నిన్ను బ్లేమ్ చేసి మరీ నీకు పదవి ఇవ్వలేదు, కనీసం నిన్ను మాట్లాడిస్తుంది కూడా ఎవరు ముందుకు రావట్లేదు పార్టీలో, కాబట్టి ఇటువంటి పార్టీకి నువ్వు ఎందుకు పనిచేస్తున్నావు అని చెప్పి తిట్టినా కానీ నేను పార్టీకి పనిచేస్తా, పక్కా పార్టీకి కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తా అని చెప్పిన. అయినా కానీ నేను ఆర్థికంగా ఎంతో వెనకబడిపోయినా. ఈ గత పది సంవత్సరాల కాలంలో నేను వేంపేట గ్రామంలో ఉప సర్పంచ్గా చేసిన, ఓన్లీ ప్రజలకు సేవ చేస్తూ ఇటు పార్టీకి పనిచేస్తూ నా సర్వస్వాన్ని కోల్పోయినా. అయినా కానీ నాకు గుర్తింపు లేదు. వచ్చిందని సంతోషపడ్డా. కొద్ది కాలంలోనే నా పార్టీ పదవిని ఇస్తారు ముందడేసి తినే టైంలో లాక్కున్నారు. కాబట్టి తీవ్ర మనోవేదనకు గురైన ఒక సందర్భంలో ఎందుకు ఈ బతకనిపించింది, అంత తీవ్ర మనోవేదనకు గురైన. అయినా కానీ నన్ను నీకు భరోసానిస్తున్నామని చెప్పి మా నాయకులు చెప్పలేదు. మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు నాకు చెప్తే భరోసా ఉంటుండే, కానీ అట్లేం చెప్పలేదు. కాబట్టి నాకు ఇంకా బాధ అనిపిస్తున్నది. నేను కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతోమందిని ఎదిరించిన, ఎన్నో పోరాటం చేసిన, షుగర్ ఫ్యాక్టరీ కోసం పోరాటం చేసిన, జైలు పాలైన, జైలు జీవితం గడిపిన మా నాకు చిన్నపిల్లలప్పుడు వాళ్ళు ఏడిసిర్రు, మా భార్య ఏడిసింది, మా అమ్మ ఏడిసింది. నేను జైలుకి పోతే నేను గత పది సంవత్సరాల కాలంలో ముందస్తు అరెస్టుల్లో దాదాపు యాభైకి పైగా సార్లు ముందస్తు ప్రివెంట్ అరెస్ట్ అయినా నేను బయట కంటే ఎక్కువ పోలీస్ స్టేషన్లో ఉండేది. పోలీసులు తీసుకుపోయి లాక్కపోయి గుంజుకపోయి తెలంగాణ గుంజుకపోయి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసిన రోజులు ఉన్నాయి. ఇన్నిసార్లు అరెస్ట్ చేసిర్రు. ఏడెనిమిది కేసులు ఉండే, మొన్న చిన్న చిన్న కేసులన్నీ కొట్టుకుపోయిన పెద్ద కేసులు రెండు ఉన్నాయి. దాని దానికోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నా, ఆర్థికంగా నష్టపోయి కేసుల కోసం తిరుగుతూ ఇన్ని రకాలుగా నేను నష్టపోయినా కానీ నాకు చిన్న పదవి ఇచ్చేందుకు కూడా నేను అర్హుని కాదా? ఎందుకంటే నేను ఒక దళితుడిని అనేందుకు ఇటువంటి వివక్ష చూపెడుతున్నారని చెప్పి నాకు తీవ్ర మనోవేదన ఉన్నది. మా దళిత సంఘాలన్నీ నాకు సపోర్ట్ ఇస్తున్నందుకు వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసి చెప్తున్నారు, మీతోటి మేము ఉన్నాము, మీకు అండదండగా ఉంటామని చెప్పి చెప్పినందుకు వారందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. దళిత సంఘాలే కాకుండా బీసీ సంఘాలు కూడా, మైనార్టీ వాళ్ళు కూడా మాకు కూడా మా పేరు కూడా లేదు, మేము కూడా ముందుకు వస్తున్నాం, ఖచ్చితంగా నీకు అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళందరూ వస్తున్నారు. కాబట్టి ఒక మూడు నాలుగు రోజుల లోపల మేము పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టాలనుకుంటున్నాము మెట్పల్లిలో. దాదాపు ఒక రెండు మూడు వేల మంది మేము కలిసి ఓ మీటింగ్ పెట్టుకుని తర్వాత కార్యాచరణ రూపొందించుకుందాం అనుకుంటున్నాం. ఎందుకంటే అట్టడుగు బలహీన వర్గాలకు పార్టీలో స్థానం కల్పిస్తాము, అన్ని వర్గాలకు సమన్యాయం కల్పిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మాటలు, కష్టపడ్డ కార్యకర్తకు నేను ఖచ్చితంగా పదవులు ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో చెప్పిండు. కానీ అక్కడ చెప్పేది ఒకటి, ఇక్కడ జరిగేది ఒకటి జరుగుతుంది. కాబట్టి మేము పార్టీని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మా అటువంటి కష్టపడ్డ కార్యకర్తలకు పని ఖచ్చితంగా ఫలితం లేకపోతే రేపు పార్టీ ఇక్కడ చాలా వరకు నష్టపోతుందని చెప్పి మేము మనోవేదన కోరుతున్నాం. నాకు నా పదవి పోయినందుకంటే ఎక్కువ పార్టీకి నష్టం జరుగుతున్నటువంటి ఆవేదన నేను నాకు ఎక్కువ ఉన్నది. కాబట్టి నేను పార్టీకి హెచ్చరికలు జారీ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రకమైనటువంటి చర్యల వల్ల పార్టీ సర్వం కోల్పోయే అవకాశం ఉన్నది. కొత్తగా వచ్చిన వాళ్ళకే, ఇక్కడ మొన్న మొన్న వచ్చిన వాళ్ళకే ప్రయారిటీ ఇస్తున్నారని చెప్పి మా పాత కార్యకర్తలు, కష్టపడ్డ కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా నాయకులు ఆలోచించి వచ్చే ప్రతి ఒక్కరికి మంచి విలువనివ్వండి, స్థానాలు కల్పించండి, నామినేటెడ్ పోస్టులు కానీ ఇంకేమన్నా పోస్టులు కానీ ఇవ్వండి. సర్పంచులు, ఎంపీటీసీలు అనేది వాళ్ళ టాలెంట్ తోటి ఊర్లలో గెలుస్తారు. ఇటువంటి పోస్టులు ఇస్తే ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నాటువంటి కష్టపడ్డోడికే ఫలితం లేకపోతే రేపు ముందు తరాలలో రాజకీయాలకు రావాలని చెప్పి భయపడతారు.
కాబట్టి పార్టీలకు అతీతంగా నాకు వస్తున్న సపోర్ట్ను నేను వారందరికీ ఎవరైతే సపోర్ట్గా వస్తున్న వస్తున్నారో వారందరికీ చేతులైతే దండం పెడుతున్నా, వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే రాజకీయాలు అనేటివి ఈ రకంగా ఉంటాయని చెప్పి నన్ను చాలామంది హెచ్చరించారు. అయినా కానీ పార్టీ కోసం, నా సొంత పార్టీ అని చెప్పి ఎన్నో పోరాటాలు చేసిన. స్థానిక ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకు వారు వ్యక్తిగతంగా నాకేం పగ కాదు, అయినా కానీ వారిపై షుగర్ ఫ్యాక్టరీ గురించి మీరు ఎందుకు అని చెప్పి వారిపై కూడా విమర్శలు చేసిన, ఎన్నో చేసిన, వారి వారి దృష్టిలో కూడా నేను ఆపోజిట్ అయిపోయినా. నా సొంత పనులు విడిచిపెట్టుకుని చేసినా కానీ నాకు ఫలితం లేదని చెప్పి ఇన్నింత మనోవేదనకు గురైనా కానీ నాకు ఇప్పటికి కూడా ఆన్సర్ లేదు. చెప్పండి, నేను ఎందుకు అనర్హున్నో, ఏ రకంగా అనర్హుణ్ణి ఒక పదవికి? ఒకటే చెప్తున్నా, నాకంటే ఎక్కువ నాకంటే ఎక్కువ ప్రతిపక్ష హోదాలో ఉండి, పదవిలో ఒక ఉప సర్పంచ్ పదవిలో ఉండి నాలాగా కష్టపడ్డ వాళ్ళు ఎవరో చూపించండి. తర్వాత నాకు సమాధానం చెప్పాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. నేను మిమ్మల్ని విమర్శించట్లేదు, ఎవరిని విమర్శించట్లేదు. ఎందుకంటే నాకు జరిగిన అన్యాయం గురించి నేను మీకు చెప్తున్నా అంతే తప్ప ఎవరిని విమర్శించట్లేదు. ఎవరు నాకు శత్రువులు కాదు. ఖచ్చితంగా నాకు సమాధానం కావాలి, సమాధానం కోసం నేను వెతుకుతున్నా అంతే. ఎందుకంటే నేను అనర్హున్నైతే ఎప్పుర్రి నేను స నేను సైలెంట్గా ఉండిపోతా. కాబట్టి మీరు నాకు సమాధానం చెప్పే వరకు నేను పోరాడుతూనే ఉంటా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.